Hello friends, welcome back to our channel. నేను మీ హేమ. ఈరోజు వీడియోలో వేసవిలో శరీరానికి చలువ చేసే కమ్మ కమ్మని పెసరపప్పు చారుని ఎలా తయారు చేయాలో నేను మీకు షేర్ చేయబోతున్నాను. మరెందుకు ఆలస్యం, పెసరపప్పు చారుని చాలా టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. దీనికోసం ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని దాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. కుక్కర్లోకి ఒక గ్లాస్ వరకు పెసరపప్పును తీసుకోవాలి. నీళ్లు పోసుకొని పెసరపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే పెసరపప్పును తీసుకున్నామో ఆ గ్లాస్తో మూడు గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోవాలి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని బాగా ఉడికించుకోవాలి. కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయాక మూత తీసి చూస్తే చూడండి, పప్పు అయితే చాలా బాగా ఉడికింది. పప్పుని స్పూన్తో మొత్తం అంతా కూడా ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో పప్పుని తీసుకున్నామో ఆ గ్లాస్తో మూడు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీకు పప్పుచారు పల్చగా లేదా చిక్కగా కావాలనుకుంటే వాటర్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చీలను, సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయల్ని, కట్ చేసిన మూడు టమాటా ముక్కల్ని, ఒక రెమ్మ వరకు కరివేపాకుని, రుచికి సరిపడా ఉప్పుని, ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై కుక్కర్ని పెట్టుకోవాలి. స్పూన్తో పప్పుని ఇలా కలుపుతూ పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా స్పూన్తో కలపడం ఆపేస్తే పప్పు కాస్త అడుగంటుకుంటుంది. ఇప్పుడు ఇందులోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పాన్ పెట్టుకోవాలి. One and half tablespoon వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ చొప్పున జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడాక నాలుగైదు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బల్ని, ఒక రెమ్మ కరివేపాకుల్ని, మూడు నాలుగు ఎండుమిర్చీలని, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసి వేగాక దీనిని మరుగుతున్న పప్పుచారులోకి వేసుకోవాలి. ఇప్పుడు చివరగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒక నిమిషం పాటు మరిగించుకోవాలి. అంతేనండి, శరీరానికి చలువ చేసే కమ్మ కమ్మని పెసరపప్పు చారు రెడీ అయిపోయింది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ ఇలాంటి టేస్టీ టేస్టీ మరిన్ని రెసిపీస్ కోసం అయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.